హాయ్ అండి, welcome back to Priyanka and cutie vlogs. ఈరోజు వీడియోలో నేనైతే ఒక నాయుడు కుండ బిర్యానీని ఎక్స్ప్లోర్ చేయాలి అనుకుంటున్నాను. నేనైతే ఒక చిన్న పని నుండి vijaywada అయితే వచ్చాను అనమాట. vijaywada వచ్చిన తర్వాత ఆ పని చూసుకొని వచ్చేటప్పుడు ట్వెల్వ్ థర్టీ వరకు టైం అయిందనమాట. సో ఆకలి అయితే బాగా అవుతుంది. మార్నింగ్ టిఫిన్ కొంచెమే తినేసి వెళ్ళేసరికి బాగా ఆకలి అయింది. సరే ఏదో ఒకటి తిందామని చెప్పి మా హస్బెండ్ మేము అనుకుంటుంటే మాకైతే kunda biryani కనిపించింది, nayudu Gari Kunda Biryani. సరే ఒకసారి విజిట్ చేద్దామని చెప్పి కొంచెం ముందుకు వెళ్ళి కూడా మళ్ళీ వెనక్కి వచ్చాను. అప్పుడైతే నేను ఫీల్ అయ్యాను అనమాట, ఎందుకు వెనక్కి వచ్చాను, ఇంకా ముందుకు వెళ్తే ఇంకా వేరే రెస్టారెంట్స్ ఉన్నాయిగా అనిపించింది అనమాట. సో రెస్టారెంట్ అయితే లోపల ఈ విధంగా ఉంది, nayudu Kunda Biryani. నేను ఇది ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను. ఇంతవరకు ఎప్పుడు nayudu Kunda Biryani అయితే విజిట్ చేయలేదన్నమాట. ఇదిగోండి ఈ విధంగా ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క షాప్ ఉందన్నమాట. సో ఇది నేను nayudu Kunda Biryani చాలా ఫేమస్ అయింది కదా పేరు, అందుకోసం అని చెప్పి పట్టుబట్టి మరి kunda biryani తీసుకున్నాను అనమాట. ఈ విధంగా nayudu Kunda Biryani యొక్క review కి వచ్చేసినట్లయితే నాకైతే సాటిస్ఫాక్షన్ ఇవ్వలేదు. ఎందుకు సాటిస్ఫై అవ్వలేదు, ఏమేంటి ప్రాబ్లం ఏంటి అనేది అయితే నేను ఈ రుచి ఈ వీడియోలో ఎక్స్పోజ్ చేస్తాను. మీకు కూడా ఇలాగే నాయుడు కుండ బిర్యానీకి వెళ్తే ఇలా అయిందా, లేకపోయినట్లయితే మీకు quality quantity ఎలా వచ్చింది అనేది అయితే నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు. ఇక్కడైతే అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట. బాగా నాటుకోడి నుండి చికెన్, నాటుకోడి, బాయిలర్ కోడితో అన్ని డిషెస్ అవైలబుల్ ఉన్నాయట. సో నేనైతే ఈ విధంగా nayudu Kunda Biryani బాగా ఫేమస్ కాబట్టి ఒకసారి చూద్దాం ఎలా ఉంటుంది అని చెప్పేసి అయితే పట్టుబట్టి మరీ కొంచెం ముందుకు వెళ్ళి కూడా మరలా వెనక్కి వచ్చి అయితే నేను ఈ యొక్క నాయుడు కుండ బిర్యానీని అయితే విజిట్ చేశాను. దీని యొక్క prices చూద్దామని చెప్పి ముందు prices చూశాను. ఏ ఒక్క ప్రైస్ కూడా తక్కువ, నాన్ వెజ్లో టూ హండ్రెడ్ అబోవ్ తప్ప టూ హండ్రెడ్ బిలో అనేది ఎక్కడా లేదనమాట. మొత్తం టూ హండ్రెడ్ అబోనే. వెజ్ స్టార్టర్స్ అయితే టూ హండ్రెడ్ నుండి స్టార్ట్, హండ్రెడ్ నుండి సూప్స్ అయితే స్టార్ట్తో ఉన్నాయన్నమాట. సో నేను biryani అయితే ఆర్డర్ చేద్దాము అనుకున్నాను, ప్లస్ స్టార్టర్ కూడా ఏదైనా తీసుకుందాము అనుకున్నాను. వాళ్ళని అడిగాను అనమాట, ఏది బాగుంది అంటే చికెన్ గుల్జారా బాగుంది అని చెప్పారు. టూ ఎయిటీ నైన్ రూపీస్ అని చెప్పారు. ఓకే, నేమ్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, ట్రై చేద్దాము అని చెప్పి అనుకున్నాను. అది వచ్చేటప్పుడు ఒక స్నాప్ అయితే తీసేసుకున్నాం అనమాట నేను మా హస్బెండ్. ఫుల్ vijaywadaలో అయితే వర్షం పడిపోతుంది, మేమైతే ఆల్మోస్ట్ బాగా తడిసిపోయామన్నమాట. సో మేము ఆర్డర్ చేసిన అదైతే వచ్చేసింది. ఇదిగోండి quantity అయితే ఇంత తక్కువ ఉంది, టూ ఎయిటీ నైన్ రూపీస్కి ఇంత తక్కువ quantity అనమాట. నాకైతే నేను అస్సలు సాటిస్ఫై అవ్వలేదు, చాలా ఆకలితో వచ్చామన్నమాట. కానీ మేమైతే అస్సలు సాటిస్ఫై అవ్వలేదు. ఇదిగోండి ఇది ఓన్లీ టూ ఎయిటీ నైన్ రూపీస్కి ఆ కొంచెమేనమాట పెట్టింది. సో ఓకే అని చెప్పేసి biryani అయినా బాగా వస్తుందని అనుకుని కపుల్ biryani ఆర్డర్ చేసాము.
కపుల్ biryani అయితే నార్మల్ పాట్లోనే తీసుకొచ్చారు. ఇదే కపుల్ biryani అని చెప్పారు. ఎగ్ పైన చూసి మీరు రెండు ఎగ్స్ ఇచ్చారు అనుకోవద్దు, అది హాఫ్ ఆఫ్ హాఫ్ ఆఫ్ చేసి ఇచ్చారనమాట. ఎగ్ అనేది ఒక ఎగ్నే హాఫ్ ఆఫ్ చేశారు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే biryani అనేది ట్వెల్వ్ టు ట్వెల్వ్ థర్టీ టైంలోనే చల్లగా ఉండిపోయింది. అంటే అది ఎప్పుడు చేశారో మీరు అర్థం చేసుకోవచ్చు. అసలు వేడిగా కూడా లేదు. biryani అనేది వేడి వేడిగా ఉంటేనే బాగుంటుంది కదా నా ఒపీనియన్ అయితే. సో ఇది ఒక పర్సన్కి పెట్టింది, ఇంక ఇంతే, ఇంకా లేదనమాట. Only two two three pieces వచ్చాయి. కొంచెం biryani రైస్ వచ్చింది అనమాట. ఓన్లీ ఇంతే వచ్చింది quantity అయితే. అసలు నేనైతే షాక్ అయిపోయాను. By mistake normal pot biryani తీసుకొచ్చిందేమో couple pot తీసుకురాకుండా అని నేను అనుకున్నాను అనమాట. సో ఫైనల్గా ఇలా వచ్చింది. ఓకే, taste అయినా బాగుంటుందేమో అని చూస్తే ముక్క అయితే అసలు ఉడకనే ఉడకలేదండి. ఎంత పీకినా లాగినా కూడా రాలేదనమాట. అంత అలా ఉంది, చల్లగా ఉంది. ప్లస్ అది నిన్నటిదా ఏంటి ఈ రోజుదా కూడా అర్థం కాలేదనమాట, అలా ఉంది. Twelve to twelve thirty time ఎప్పుడంటే మీల్స్ స్టార్ట్ అయ్యి వన్ అవర్ మేబీ అయ్యి ఉండొచ్చు. అప్పటికి వేడిగా ఉండాలి. అసలు kunda biryani అంటేనే కుండలో కదా ఉడికి తీసుకురావాల్సింది, కానీ అలా లేదనమాట. చాలా అంటే చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఫుల్ ఆకలితో వచ్చాను, కానీ మాకైతే quantity సరిపోలేదు. ప్లస్ quality కూడా అస్సలు అంటే అస్సలు బాగాలేదు. మీరు ఇలా ఏమైనా ఇష్యూ ఫేస్ చేశారా nayudu Gari Kunda Biryaniలో అనేది అయితే నాకు కామెంట్లో చెప్పండి. నేనైతే అసలు ఇంక ఈ జన్మలో nayudu Gari Kunda Biryani అనేది అసలు వెళ్ళనంటే వెళ్ళనండి. బిల్లు మాత్రం బాగా అయింది. సో ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.